బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కోసం అయితే అమ్మవారి కళ్యాణం కోసం ఇక్కడ చేనేత కార్మికులు అయితే చీర నేస్తున్నారు. అయితే అఖిల భారత Padmashali సంఘం ప్రెసిడెంట్ మన అంటే చేనేత కార్మికులకు సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి జయరాజు గారు ఉన్నారు. అఖిల భారత Padmashali సంఘం ప్రెసిడెంట్ అయినా అంటే ఈయన ఆధ్వర్యంలోనే రాష్ట్రంలోని దేశంలోని ప్రముఖ దేవాలయాలు అయితే అమ్మవారి కోసం అయితే చీరలు నేస్తారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు ప్రతి దేవాలయాన్ని కూడా ఇట్లా చేస్తుంటారా? అమ్మ చీరలు నేస్తుంటారా?
మొట్టమొదటిసారిగా సికింద్రాబాద్ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అప్పటి మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగి ఆ అనుమతితోటి మొత్తం ప్రతి దేవాలయంలో విశిష్ట గల దేవాలయంలో సికింద్రాబాద్ గణపతి దేవాలయం, భద్రాచలం రాములవారి దేవాలయం, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం, కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయం, భద్రకాళి వరంగలం మరియు జోగులాంబ దేవాలయము, విశిష్టమైన దేవాలయాల్లో ఈ మధ్యనే కొమురవెల్లి మల్లన్న దేవాలయం అయోధ్యలో మేము ఓపెనింగ్ అయినప్పుడు కూడా అక్కడ కూడా సమర్పించడం జరిగింది.
అయోధ్య, అంటే ఇదంతా అమ్మవారి సేవకు ఉచితంగానా లేకపోతే మీరు ఏమన్నా?
మేము ప్రతి దేవాలయంలో ఉచితంగానే సమర్పిస్తున్నాము.
ఓకే. సో మీకు ఎలా అంటే ఇది చేయడం వల్ల ఎట్లా ఉంది మీకు అనుభూతి, మీకు ఆ సంఘానికి కానీ ఎట్లుంది దేవుడికి సేవ చేయడం వల్ల?
చాలా సంతోషం అనిపిస్తుంది. మనం రెగ్యులర్గా మనం ఇంట్లో కూడా ఏ కార్యక్రమం చేసినా కానీ ప్రతిరోజు భగవంతునికి మనం పూజ చేసినప్పుడు మామూలుగా పండ్లు పలహారాలు ఇలా నైవేద్యంగా పెట్టి మనము భగవంతునికి పూజ చేస్తాము. అదే మనకు పండుగ వచ్చిందనుకో ప్రత్యేకంగా మనం శుద్ధితోటి ఇంట్లో తయారు చేసి ఆ వస్తువులనే ప్రసాద ప్రసాదంగా సమర్పిస్తాం. అట్లాగే ఇక్కడ విశేషమైన రోజు జరిగే కళ్యాణము ఒక రకంగా ఉంటుంది. బయట నుంచి తేవడం, మా చిన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మా తల్లిదండ్రులతో వచ్చినప్పుడు ఇక్కడ మేము నైవేద్యం చేసుకొని ఇదే గుడి లోపల మాకు అవకాశం అందరికీ ఇచ్చేవారు, భక్తులందరికీ అంత విశాలంగా ఉండి రాను రాను స్థలాభావం వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి ఒక మా స్వతహాగా మేము పద్మశాలీలము, చేనేత కుటుంబం చెందిన వారము. ఈ కళ్యాణోత్సవంలో కూడా మనము ఇక్కడ పెట్టి చేయొచ్చు అన్న ఆలోచనను తోటి మేము ఇక్కడే కళ్యాణం ప్రాచిక కళ్యాణోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము సాంప్రదాయబద్ధంగా నేసి ఇవ్వడానికి సిద్ధమయ్యాము, చేస్తున్నాం కూడా.
సో చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఏర్పాట్లు కళ్యాణం కోసం?
నా పేరు హనుమంతరావు అండి, మాజీ ధర్మకర్తని, అలాగే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడిని. మీరు చూస్తూ ఉన్నారు, కలకలలాడుతుంది అమ్మవారి ఇక్కడ దేవాలయము. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అంటే మా బల్కంపేట వాసులకే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు అందరికి కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. యువకులు, యువతులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళన్న తేడా లేకుండా వారం రోజుల నుంచెల్లే ఇంట్లో మన ఇంట్లో ఆడపడుచు కళ్యాణం చేస్తే ఎలా ఉంటుందో అలాంటి వాతావరణం ఈ చుట్టుపక్కల ప్రాంతాల మొత్తం నెలకొంది. యువకులు యువతులు అందరూ కూడా మరి కళ్యాణం ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు వస్తుంది, ఏ ఆ రోజు ముహూర్తం ఎలా మనం అమ్మవారిని కన్నులారా చూద్దామనే ఉత్సాహంతో ఉన్నారు. మరి ఏర్పాట్లు కూడా చూస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇక్కడ మరి ఏర్పాట్లను అన్నీ కూడా పరిశీ పర్యవేక్షిస్తూ సమీక్షా సమావేశాలు నిర్వహించారు. అలాగే ప్రభుత్వం ద్వారా కూడా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, కొండా సురేఖ గారు కానీ అందరి ఆధ్వర్యంలో అన్ని పార్టీల కలయికలతో ఏ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరి సమిష్టి కృషితోటి ఈ యొక్క ఎల్లమ్మ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చేద్దామనే ఉద్దేశం ఇక్కడ ప్రజలందరిది. అలాగే ప్రభుత్వం కూడా అలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా భక్తి శ్రద్ధలతోటి మరి ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉత్సాహంగా మనం ఈ కళ్యాణం నిర్వహించుకోవాలని ప్రతిరోజు మాకు చెప్తానే ఉన్నాడు. మరి లాస్ట్ ప్రతి పోయిన సంవత్సరం కొద్దిగా కొద్దిగా తొక్కిసలాట కానీ అలాంటివి జరిగింది. మరి అలాంటివి ఏవి జరగకుండా, చిన్న చిన్న ఆటుపోట్లు కూడా జరగకుండా పటిష్ట బందోబస్తు కూడా మరి పొన్న పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, పటిష్ట బందోబస్తుతోటి ఈ యొక్క కళ్యాణం జరుగుతుంది అనేసి తెలియజేశారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. అలాగే మా యొక్క ధర్మకర్తల మండలి మాజీ మన్ మాజీ సభ్యుల మందిరం కూడా మరి స్థానికులం కూడా ఇక్కడ బల్కంపేట రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ అందరి యొక్క కలయికతోటి ఈ యొక్క ఎల్లమ్మ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా మీ యొక్క ఛానల్ ద్వారా కూడా అందరూ వీక్షిస్తారని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.